Hi everyone, I am Dr. Ranga Santhosh Kumar, Senior General Physician and Diabetologist practicing at Yashoda Hospitals, Malakpet. ఇవాళ మనము physical activity and its importance గురించి మాట్లాడుకుందాము. Physical Activity అందరికీ వాళ్ళ ఏజ్ ప్రకారం చాలా ఇంపార్టెంట్. Physical Activity వీక్లీ ఒక 150 మినిట్స్ లేకపోతే డైలీ ఒక 30 to 40 minutes for 5 days a week, వారానికి 5 రోజులు చేయడం చాలా ముఖ్యం. ఈ Physical Activity ఏ రూపంలో అయినా చేయొచ్చు, లైక్ Walking, బ్రిస్క్ Walking కానీ, సైక్లింగ్ కానీ, స్విమ్మింగ్ కానీ, ఎవరికి అనుకూలంగా ఉన్న తీరుగా అది చేసుకోవడం చాలా ముఖ్యం. బోత్ ఫిజికల్ హెల్త్తో పాటు మెంటల్ హెల్త్ కూడా చాలా ఇంపార్టెంట్. ఫిజికల్ హెల్త్ వల్ల వాళ్ళ కార్డియాక్ యాక్టివిటీ ఇంప్రూవ్ అయ్యి కార్డియాక్ డిజీజెస్ని ప్రివెంట్ చేస్తుంది. అలాగే డయాబెటీస్ ప్రివెంట్ చేయడానికి, అలాగే డయాబెటీస్ వచ్చిన వాళ్ళకి దాన్ని కంట్రోల్లో ఉంచుకోవడానికి చాలా ఇంపార్టెంట్. ఒబెసిటీని ప్రివెంట్ చేయడం ద్వారా మనము చాలా రకమైన హెల్త్ డిజార్డర్స్ని ప్రివెంట్ చేయగలుగుతాము. ఈవెన్ క్యాన్సర్ పేషెంట్స్లో కూడా రెగ్యులర్ Physical Activity ఉన్న వాళ్ళకి క్యాన్సర్ నుంచి రికవర్ అయ్యేటప్పుడు కానీ, కొన్ని రకమైన క్యాన్సర్లను ప్రివెంట్ చేయడానికి కానీ చాలా important. Bones and muscles strength improve అవ్వడం వల్ల పెద్దవాళ్ళు ఫ్రీక్వెంట్గా ఫాల్ అవ్వడం కానీ, లేకపోతే వాళ్ళ బోన్ స్ట్రెంగ్త్గా ఉన్నప్పుడు కింద పడ్డా ఫ్రాక్చర్ కాకుండా పెద్ద ఇబ్బంది కాకుండా ఉండడానికి పనికొస్తుంది. మెంటల్ హెల్త్ కూడా చాలా ఇంపార్టెంట్. లైక్ మూడ్ డిస్టర్బెన్సెస్ తగ్గుతాయి, మంచి స్లీప్ ఉంటుంది. ఈవెన్ స్కిన్ ప్రాబ్లమ్స్ కానీ, బ్లడ్ సప్లై స్కిన్ పెరగడం వల్ల స్కిన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కూడా ప్రివెంట్ చేయగలిగిన వాళ్ళం అవుతాము. మన లైఫ్ స్పాన్ కూడా పెరుగుతుంది. Thank you.
Like, comment, and subscribe for more health updates.